Hi hello friends, good morning. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా ఇంకా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome back to our channel Akhila's world official. ఇంక ఈరోజు 6 గంటలకే లేచానండి. మా బుడ్డోళ్ళు అయితే గోల గోల చేసి లేపేశారనమాట నన్ను నిద్ర. ఇంకా ఏంది మీరు దోమతారు వేసుకుంటున్నారా అని అనుకోవచ్చండి. విలేజ్ కదండి, అదిగాక మా ఇల్లు ఇక్కడ పొలాల కాడ కాబట్టి ఎప్పుడు వేసుకుంటూనే ఉండాలి దోమలు. ఎండాకాలమైనా చలికాలమైనా ఎప్పుడు దోమతారు ఉంటానే ఉండాలి. ఇంకా ఈరోజు అయితే అమ్మ కూడా చాలా త్వరగా లేచారండి, 5:30 ఆ టైంకి. ఎందుకంటే ఈరోజు మెడిసిన్ బండి వస్తుందంట, అందుకని చెప్పేసి త్వరగా వెళ్ళాలి. నిన్న ఇంకా ఊర్లో తిరిగి జనాలకు కూడా చెప్పాలి కదండి మెడిసిన్ బండి వస్తుందని, ఎవరికైనా అవసరమైన వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చుకుంటారు కదా. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు అయితే కొంచెం పెందలాడే వెళ్ళాలని చెప్పారు నిన్న. అందుకని చెప్పేసి ఇంకా నిన్నైతే టిఫిన్కి వేసామండి, ఇడ్లీకి అయితే వేసేసాము. ఇంకా ఉదయాన్నే అమ్మ వెళ్ళే టయానికి తినకుండా వెళ్ళడం ఎందుకు అంటే ఆఫ్టర్నూన్ దాకేనండి ఈరోజు బండి, అందువల్ల పెందలాడ వెళ్ళేసి వస్తారన్నారు. ఇంకా ఇంట్లో అయితే ఒకేసారి టిఫిన్ చేసేసి వెళ్తారు కదా. ఇంకా బాటిల్లో వాటర్ అన్నీ పోసేసి ఫ్రిడ్జ్లోకి అయితే స్టోర్ చేసేసానండి. ఇంకా మా నాన్న అయితే ఒరిగడ్డ బండికి అని చెప్పేసి నేను లేకముందే వెళ్ళిపోయారండి. ఇంకా అమ్మ అయితే ఇడ్లీ పిండి కొంచెం ఉప్పు వేసి మంచిగా కలిపేశారండి. పొయ్యి మీద అయితే పక్కన చట్నీకి పల్లీలు వేపేశారు పక్కన, ఇంకో పక్కనేమో ఇడ్లీ పాత్ర అయితే పెట్టేశారు. వాటర్ అయితే మరిగిపోతూ ఉన్నాయి. ఇంకా పిండి అయితే వేసేసి పెట్టేయటమేనండి. ఇంకా ఇడ్లీ కూడా అయితే రెడీ అయిపోతాయి అన్నమాట తొందరగా. ఇంకా ఎప్పుడైనా ఇలాగా ఉదయాన్నే త్వరగా వెళ్ళాలని పని ఉన్నప్పుడు ముందు రోజే టిఫిన్కి ఏదైనా వేస్తామండి. ఎందుకంటే ఇంకా త్వరగా వెళ్ళాలని హడావిడిలో తినకుండా వెళ్ళిపోతారు. ఇంకా ఊర్లో ఇక్కడ మా ఊర్లో అమ్ముతారనమాట. అమ్మేమో పక్కకి వేరే ఊరు కాబట్టి వెళ్ళేది, అక్కడ ఉండవు. ఆ ఊర్లో కూడా ఇంకా మా ఊరికి వచ్చి తెచ్చుకుంటారండి టిఫిను. అందుకని ఇంకా నాన్నుంటే నానే వదిలిపెడతారు, నాన్న లేరు కాబట్టి ఇంకా పనికి వెళ్ళారు కదా, అమ్మ నడిచి వెళ్ళాలన్నమాట ఇక్కడి నుంచి అక్కడికి. ఆ ఊర్లోకి ఈ ఊరికి ఇంకా మా ఇంటికాడ నుంచి అక్కడికైతే 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇంకా ఈ రిస్క్ అంతా ఎందుకులే అని చెప్పేసి మేమైతే ఇంకా ఇంట్లోనే టిఫిన్ చేసేస్తారు. ఇంకా ఇదంతా అయిపోయింది. నేనైతే అంట్లు అయితే తోముతున్నానండి. ఈరోజు చాలా ఎక్కువగా ఉన్నాయి అంట్లు అనమాట. అన్ని ప్లేట్లు చిన్న చిన్న గిన్నెలే అండి. ఇంకా ముందు అయితే కసువు జిమ్మేసి ఆ తర్వాత అయితే అంట్లు తోముదామని కూర్చున్నానండి. ఇంకా మెల్లగా అంట్లు అయితే కడిగేస్తూ ఉన్నాను. ఇంకా అప్పటికే ఇడ్లీ కూడా ఉడికిపోయినాయండి. ఇంకా అమ్మ అయితే పక్కన బట్టలు ఉతుకుతున్నారండి. ఇంకా అంతలోకి బట్టలు ఉతకడం అయిపోయేసరికి ఇంకా మా ఇంటి దగ్గరికి కూరగాయల బండి వచ్చిందండి. ఇంకా అమ్మ అయితేనేమో కూరగాయలు తీసుకురావటానికి అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా బండి ఆయన తెలిసిన ఆయన కాబట్టి ఆయన కాడే కొంటా ఉంటారు ఎప్పుడు. ఇంకా కూరగాయల బండి వచ్చిందంటే సంత లెక్కే ఉంటుంది అనమాట. ఎవరికి దొరుకుతాయో తెలియదు. ముందు ఎవరు పోతే వాళ్ళకి అన్ని కూరగాయలు దొరుకుతాయి, లాస్ట్ వాళ్ళకి ఇంకా ఏయో ఉన్నాయి తీసుకొచ్చుకోవటమే అనమాట. ఇంకా అప్పటికే అమ్మకి టైం అయిందండి, రెడీ అయ్యారనమాట. ఇంకా నేనైతే ఆ కూరగాయలు అవన్నీ వేటికి అవి తీసేసి అన్నీ ఫ్రిడ్జ్లోకి అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇంకా అమ్మ అయితే బంగాళదుంపలు, బెండకాయలు, చిక్కుడుకాయలు తీసుకొచ్చారండి. అంతకు ముందు రోజే టమాటాలు ఒక 2 కేజీలు ఏమో తీసుకొచ్చారు. ఇంకా అమ్మ అయితే రెడీ అయ్యారు, టిఫిన్ చేయాలి. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా బెండకాయలు అయితే బుట్టలో పైన అయితే పెట్టేశాను, రేపు చేసుకోవచ్చని. బెండకాయలు అయితే కొంచెం వాడితేనే కర్రీ బాగుండిద్ది కదా, అందుకని చెప్పేసి అవి అయితే బయట పెట్టేశాను. ఇంకా చిక్కుడుకాయలు అయితే కవర్లో కట్టేసి స్టోర్ చేసేసుకుంటున్నానండి. కుదిరితే ఇంకా ఈరోజు అయితే చిక్కుడుకాయ కర్రీయే చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా అమ్మ వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ కూడా తీసుకుని వెళ్తారు కదా అని చెప్పేసి కొంచెం ఖాళీగా ఉన్న చిన్న బాటిల్లో అయితే వాటర్ అయితే ఫుల్గా అయితే పోసేసానండి. కొంచెం చల్లగా ఉన్న వాటరు, మధ్యాహ్నం అయింది కదా, అది కాక ఇప్పుడు ఎండలు కాబట్టి మరీ వేడిగా ఉన్న నీళ్ళు కూడా తాగలేరు, కొంచెం చల్లటి వాటర్ అయితే మంచిగా ఉంటాయి కదా. అంతేకాకుండా ఇంక ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా మన వెంట ఒక వాటర్ బాటిల్ ఉంటే మంచిదండి. డిహైడ్రేషన్ నుంచి తప్పించుకోవచ్చు అనమాట. అంటే కొంచెం వాటర్ అప్పుడప్పుడు తాగుతూ ఉంటే మంచిగా ఉంటుంది. ఇంకా అమ్మ అయితే వెళ్ళిపోయారండి. ఇంకా నేనైతే శనివారం కాబట్టి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకుందామని చెప్పేసి రెడీ అవుతున్నాను అనమాట. పూలు కోసుకుంటున్నాను. అమ్మ ఉంటే అమ్మ కోసేవారు. ఇంకా అమ్మ అయితే చాలా త్వరగా వెళ్ళిపోయారు కాబట్టి ఇటు నాకు అందిన పూలు చిన్న కిందకున్నవి అన్నీ కోసుకున్నానండి కొన్ని పూలు అయితే. మా నాన్న అయితే ఇంకా వరిగడ్డికి అని చెప్పి వెళ్ళారు కదా, ఇప్పుడైతే వస్తున్నారు ఉదయాన్నే వెళ్ళి. ఇంకా వరిగడ్డి ఇది కాబట్టి నాన్న కూడా స్నానం చేసేసి అన్నం తింటారనమాట. ఇంకా ఈలోపు అయితే నా పూజ అయితే పూర్తి చేసేసుకుందామని చెప్పేసి. ఈరోజు పూలు కూడా చాలా ఎక్కువగానే కాసినాయండి. ఇంకా ఈ పూలు అయితే నాకు అందినాయి అనమాట. పూజ కూడా అయిపోయింది. ఇంకా నాన్నైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి బజార్కి అయితే వెళ్ళారు. ఇంకా నాది కూడా అయిపోయింది కాబట్టి నేను కూడా ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. మా అమ్మ అయితే ఇంకా నువ్వు తల ఆరకుండా జడ వేసుకుంటున్నావు అని చెప్పేసి ఎప్పుడు గోల చేస్తూ ఉంటారు. ఇంకా అందుకని చెప్పేసి పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్లక్కర్ అయితే పెట్టేసేసుకొని ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ కింద కూర్చొని టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా మధ్యాహ్నానికి అయితే చిక్కుడుకాయలు కవర్లో కట్టి పెట్టాను కదండి, అవన్నీ తీసేసి మంచిగా అయితే ఒలిచేసాను. పొయ్యి మీద అయితే పెట్టేసి ఉడకబెడుతున్నానండి. ఇంక ఇంతలోకి తిరగమాతకని చెప్పేసి 2 పచ్చిమిరపకాయలు ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసేసుకుందామని చెప్పేసి ఈడైతే కట్ చేసేసుకుంటున్నానండి. ఇంకా వెనక కాబట్టి ఇంకా పక్కన డోర్ మ్యాట్ లాగా ఉంటే దాని మీద అయితే ఈ ఎండకి ఇంకా దాని మీద పడుకుని నిద్రపోతూ ఉన్నాయండి. ఏం చేయాలో పాపం వాటికి కూడా అర్థం కాక. అది కాక ఈరోజు అయితే కరెంట్ లేదండి, పొద్దున ఎప్పుడో పోయింది, ఇంకా రాలేదన్నమాట. రోజు ఫ్యాన్ ఉంటుంది కాబట్టి మంచిగా పండుకొని నిద్రపోతారు. ఇంక ఈరోజు అయితే వెనక్కి వచ్చేసి ఇంకా ఆడ పండుకొని నిద్రపోతూ ఉన్నారు. నేను ఏ పని చేస్తున్నా ఆడుంటే ఆడికొచ్చి పండుకుంటారనమాట. ఇంకా పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే కోయడం అయిపోయింది. చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయినాయండి. ఇంకా అమ్మ వచ్చారనమాట ఈరోజు. ఇంకా అన్నం కూడా అయితే త్వరగానే వండేసానండి. అది కాక మార్నింగ్ టిఫిన్ కదండి, కొంచెం అన్నం ఉంటే వాళ్ళకి వేసి పెట్టేసాము. ఇంకా ఈ టైంలో మధ్యాహ్నం అవుతుంది కదా, ఇంకా అన్నం కూడా లేదు, అందుకని చెప్పేసి అన్నం అయితే పెందలాడు వండేసాను. ఈ మధ్య నేను పొయ్యి కాడికి చాలా తక్కువ పోతున్నానులేండి, ఎందుకంటే ఉల్లిపాయలకి గ్యాస్ స్టవ్కి నా మీద కోపం వచ్చిందండి. మమ్మల్ని నూనెలో వేసి వేపుతావా లేకపోతే నన్ను ఇలా యూజ్ చేస్తున్నావా అని చెప్పేసి నా పైకి స్ప్రే కొడుతున్నాయి అనమాట ఈ మధ్య, అందుకని చెప్పేసి వెళ్ళట్లేదు. ఉల్లిపాయ అయితే నన్ను కట్ చేసి వేయించుతావా నూనెలో అని చెప్పేసి చిటపట్లాడిపోతూ ఉందన్నమాట. ఇలా నూనె అయితే స్ప్రే చేస్తుంది పైకి. ఇంకందుకని ఇంకా రిస్క్ తీసుకోవటం ఎందుకని చెప్పేసి అన్నీ రెడీ చేసి పెట్టాను కదా మమ్మీ, ఫ్రై అయితే మీరే చేయండి అని చెప్పేసి అమ్మకైతే చెప్పాను. అమ్మ అయితే ఇంకా కూర అయితే తిరగమాత వేసేసి ఫ్రై చేశారనమాట. కూర కూడా అయితే రెడీ అయిందండి, బాగా ఆకలేస్తుంది అనమాట. ఇంకందుకని చెప్పేసి నేనైతే తినేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్.